నమస్తే, welcome to my channel. మన ఛానల్ కొత్తగా చూస్తున్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే మనం బజాజ్ 220F గురించి రివ్యూ అయితే చూద్దాం. సో చూశారు కదా, Bajaj Pulsar 220F అనేది టోటల్గా చేంజ్ అయిందనమాట. ఇంతకుముందు ఉన్న గ్రాఫిక్స్కి ఇప్పటికి ఉన్న గ్రాఫిక్స్కి చాలా తేడా ఉంది. సో ఇది కొంచెం ప్రీమియం లుక్తో రావడం జరిగింది. సో పల్సర్ లవర్స్కి పండగనే చెప్పుకోవచ్చు ఈ 2026లో. ఎందుకంటే 6 అప్డేట్స్ అనేది ఈజీగా ఇచ్చేసాడు బజాజ్. ఎప్పటి నుంచో మనం వెయిట్ చేస్తూ ఉన్నాము పల్సర్ ఎల్ఈడీలోకి కన్వర్ట్ అవ్వాలి అవ్వాలని. సో ఆ బాధ ఇప్పటికి నెరవేరిపోయింది. సో 2026లో అనేది మనకు వెహికల్ అనేది, నాకు వెహికల్ పల్సర్ అనేది, పల్సర్ 150 అనేది చాలా ఇష్టం అనమాట. సో అందులో నాకు ఒక వెలితి ఉండేది ఎప్పుడైనా కానీ. సో అన్ని బండ్లకు, యూనికాన్కి, ప్రతిదీ హోండా షైన్కి, హోండా సిబికి మామూలు LED lamp, LED head lamps ఇచ్చేవాడు. బట్ పల్సర్కి ఎందుకు ఇవ్వలేదు? సో ఇండికేటర్ కూడా ఎలోజన్ ఇస్తున్నాడు ఎందుకు అని చాలా క్వశ్చన్స్, సందేశాలు ఉండేవి. సో అన్ని క్వశ్చన్స్కి అన్నిటికీ ఆన్సర్ అనేది 2026లో ఇచ్చేశారు బజాజ్ వాళ్ళు అయితే. సో న్యూ అప్డేట్ అయితే మంచిగా తీసుకొచ్చారు. సో ఎక్సలెంట్ ఉంది. వెహికల్ గ్రాఫిక్స్ కూడా చేంజ్ చేశారు. చాలా ప్రీమియం లుక్తో ఉంది. స్టిక్కరింగ్ కూడా 2026లో అప్డేట్ అనేది పల్సర్ వాళ్ళు ఎప్పటికెప్పుడు అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటారు ఇయర్లీ ఇయర్లీ. మనకు నిన్న 25లో మనకి 220F అని ఒక సింబలిక్గా స్టిక్కరింగ్ ఉండేది. బట్ ఇప్పుడైతే స్టిక్కరింగ్ లేదు. సో వెహికల్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. సో మనకి disc ABS, 2 disc and 2 ABS system ఇవ్వడం వల్ల బ్రేకింగ్ సిస్టమ్ అనేది బెటర్ ఉంటుంది. సో చూస్తున్నారు కదా స్టిక్కరింగ్ ఏ విధంగా ఉందో. మనకు డూమ్ మీద స్టిక్కర్ అనేది యూనిక్గా ఇచ్చాడు అనమాట. ప్రతిదీ యూనిక్గా ఇచ్చాడు. బట్ స్టిక్కరింగ్ అనేది ఇంతకుముందు ప్రీవియస్ స్టిక్కరింగ్తో పోల్చుకుంటే సో ఇంజన్ని ఎక్కడా చేంజ్ చేయలేదండి. సో అదే ఇంజనే అప్పుడున్న 220F ఏదైతే ఇంజన్ ఉందో, పల్సర్ డిటిఎస్ ఇంజన్ ఏదైతే ఉందో అదే ఉంది. ఇంజన్లో అయితే ఎటువంటి మార్పు ఉండదు. సో ఇంజన్ వైజ్గా ఏం మార్పులు అయితే లేవు. స్టిక్కర్ వైజ్గా అండ్ బ్యాక్ సైడ్ డిస్క్ రావడం అనేది అప్డేట్. అలాగే సైడ్ ఇండికేటర్లు అండ్ అలాగే ముందు డూమ్ లైట్ అనమాట, అది ఒక అప్డేట్ అనమాట. సో ఇలా అప్డేట్స్ అనేది ఇవ్వడం జరిగింది ఈ 2026లో. మనకి ఫ్రంట్ అయితే మొత్తం ఎల్ఈడి కన్వర్ట్ చేశారు. ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ కానీ, ఎల్ఈడి ఇండికేటర్ ల్యాంప్స్ కానీ ప్రతిదీ ఎల్ఈడి కన్వర్ట్ చేయడం జరిగింది. మరి ఎల్ఈడి మళ్ళీ డిజిటల్ ఓడోమీటర్ కానీ ప్రతిదీ యూనిక్గా ఇవ్వడం జరిగింది. సో ఇండికేటర్లు కూడా NS 200 కానీ మామూలుగా స్మాల్ సైజులో వచ్చేవి, ఇప్పుడు దానికి పల్సర్కి ఇచ్చేసాడు. బట్ ఇండికేటర్లు ఏంటంటే చూడ్డానికి పల్సర్కి సరిపోవట్లే, సైజ్ అనేది చిన్నగా ఉంది. బట్ ఏంటంటే లుక్ అనేది కొంచెం ప్రీమియం ఉంది. ప్రీవియస్తో పోల్చుకుంటే ఇవి కొంచెం లుక్స్ వైజ్గా కొంచెం బెటర్గానే ఉన్నాయి. ప్రీవియస్ ఏంటంటే లావుగా వచ్చేవి, అవి మామూలుగా ఎలోజన్ బల్బ్తో వచ్చేవి. ఇండికేటర్లు కూడా ఫోకస్ ఎక్కువ ఉండేది కాదు. బట్ ఈ ఇండికేటర్ ఏంటంటే మనకు ఫోకస్ ఎక్కువ వస్తుంది, బెటర్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. లైటింగ్ కూడా ఎల్ఈడి కన్వర్ట్ చేసాడు కాబట్టి లాంగ్ డ్రైవ్స్ వెళ్ళే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. బ్రేక్స్ విషయానికి వస్తే మనకు front, back and disc provide చేశాడు. వాళ్ళు ABS కూడా సిస్టమ్ ఇవ్వడం జరిగింది. సో బ్రేకింగ్ సిస్టమ్ విషయానికి వస్తే ఎక్సలెంట్ బ్రేకింగ్ ఉంటుంది బ్రేక్ విషయానికి వస్తే. సో స్టిక్కర్ వైజ్గా నాకైతే బండి అయితే ఓవరాల్గా గుడ్ అనే చెప్పొచ్చు. చాలా బాగుంది వెహికల్ అయితే. సో చూడండి, అప్డేట్ అయితే 150 కావచ్చు, 220F కావచ్చు, స్టిక్కరింగ్ అనేది అప్డేట్ ఇచ్చేసాడు. స్టిక్కర్ కావచ్చు, ఎల్ఈడి ల్యాంప్ కావచ్చు. ఇంజన్ వైజ్గా మీరు ప్రతి ఏదన్నా 220F కదా, ఏదైనా ఇంజన్ మార్పు ఏమైనా చేశారో అనుకోవచ్చు. బట్ ఇంజన్ వైజ్గా ఎలాంటి చేంజెస్ అయితే ఉండవు. సో యాజ్ it ఈస్గా ప్రీవియస్ ఇంజన్ ఏదైతే ఉందో దాన్నే ఉంటుంది. సో మనకి ఏంటంటే పల్సర్ వాళ్ళు ఒకటే స్టిక్కరింగ్ చేంజ్ చేశారు, ఎల్ఈడి కన్వర్ట్ చేశారు, ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ కన్వర్ట్ చేశారు. అలాగే రీసెంట్గానే డిజిటల్ స్పీడోమీటర్ కానీ ఇవల్ల 2025 ఎండింగ్లో ఇచ్చినవే. సో అవే వాటినే తీసుకొచ్చి ఇక్కడికి పెట్టేశారు మళ్ళీ. సో ఎంత కాదనుకున్న వెహికల్ అయితే the legendary అనమాట. పల్సర్ 220F కావచ్చు, 150 కావచ్చు, మనకి ఎన్ని మామూలుగా ఎంత ఉన్నా కూడా పల్సర్ అనేది ప్రీవియస్ అంటే మార్కెట్లో ఎంత పెద్ద బండి వచ్చినా పల్సర్ అనేది దాని మార్కెటింగ్ అనేది తగ్గదు, తగ్గబోదు కూడా. సో అలా ఉంటుంది పల్సర్ వైజ్ అనేది. మనకు చూడడానికి లుక్స్ పరంగా గ్రేస్ పరంగా అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట. రోడ్ గ్రిప్ అనమాట. రోడ్ గ్రిప్ కానీ చిన్న హైట్ అంటే 5.5 ఉన్న వాళ్ళకి కూడా కరెక్ట్గా సూటబుల్ అయ్యే వెహికల్ ఏదైనా ఉందంటే ఇది పల్సరే. మీరు ఏదైనా వెహికల్ చూసారంటే 5.5 వాళ్ళకి కొంతమందికి కింద కాళ్ళు అందవు అనమాట. సో దీంట్లో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ఎందుకంటే వెహికల్ అనేది కింద సిప్ సీట్ ఉంటుంది కాబట్టి కింద ఈజీగా కాళ్ళు అందే అవకాశం ఉంది 5.5 వాళ్ళకి. స్టిక్కరింగ్ కలర్స్ విషయానికి వస్తే మనకి రెడ్ అండ్ సిల్వర్ ఒకటి ఉంది. ఆ కలరు ఎవర్ గ్రీన్ అనమాట. ఇంకా రెండు కలర్లు మామూలుగా మనకి రావడం జరిగింది. సిల్వర్ ఒకటి, అలాగే అది కలర్ పర్పుల్ మామూలుగా చాక్లెట్ కలర్లో ఉంటుంది. సో దాన్ని కూడా కలర్ అనేది కొత్తగా ఇవ్వడం జరిగింది. నాకు ఆ కలర్ మైండ్లోకి నుంచి వెళ్ళట్లేదు. ఆ కలర్ ఏంట్రా భయ్? కలర్స్ విషయానికి వస్తే black and red, black and silver, black and green, black and purple. So కొన్ని కలర్, ఒక రెండు కలర్లు మళ్ళీ ఎక్స్చేంజ్ ఇచ్చాడు. ఇవి మంచి కలర్స్ ఇచ్చాడు. సో వీడియో అయితే ఇంతటిదాకా ఎండ్ చేద్దాం. Thank you for watching. Thank you.